సికింద్రాబాద్ గాంధీ జయంతి పురస్కరించుకుని సికింద్రాబాద్ ఎంజి రోడ్లోని మహాత్మా గాంధీ విగ్రహానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ ప్యారడైజ్ కలాసిగూడ పరిసర ప్రాంతాలలో రామ్గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ చీరా సుచిత్ర కార్పొరేటర్లతో కలిసి రహదారులను, వీధులను శుభ్రంగా ఊడ్చి చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్యం కార్మికులను సన్మానించి వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. గాంధీ జయంతిని పురస్కరించుకుని గత 10 సంవత్సరాల క్రితం మోడీ ప్రభుత్వం స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేపట్టిందని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. స్వాతంత్ర్యం ఉద్యమం సమయంలోని మహాత్మా గాంధీ స్వాతంత్ర్యం కోసం పోరాడిన సమయంలో పరిసరాల పరిశుభ్రత, స్వచ్ఛత విషయంలోనూ ప్రజలకు అవగాహన కల్పించినట్లుగా తెలిపారు. జాతిపిత ఆలోచన, మోడీ సంకల్పాన్ని ముందుకు తీసుకువెళ్లాలని కోరారు. ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి పరిసరాలను స్వచ్ఛందంగా, పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే వారి ఆరోగ్య పరిస్థితులు మెరుగవుతాయని అన్నారు.
ఉండాలనే విషయం వారు తెలియజేయడం జరిగింది. అదే స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారు సరిగ్గా 2014లో అక్టోబర్ 2వ తారీఖున ఇదే రోజు మరి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు చాలా సంతోషం. ప్రతి ఒక్కరిలో ప్రాథమిక పాఠశాలలో చదివేటువంటి ఒక సాధారణ మరి 2వ తరగతి 3వ తరగతి విద్యార్థి నుంచి మొదలు పెడితే సీనియర్ సిటిజన్ వరకు కూడా ఎవరిని అడిగినా కూడా స్వచ్ఛ భారత్ యొక్క ఉద్దేశం చెప్పగలిగే పరిస్థితికి ఈరోజు దేశం వచ్చింది. మనం ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా కూడా ఈ స్వచ్ఛతా విషయంలో ఆ యొక్క ప్రజలే భాగస్వాములు అవుతారు. ఎవరు కూడా రోడ్ల మీద చెత్త వేయరు, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ దురదృష్టం మన దేశంలో ప్రజల భాగస్వామ్యం తక్కువగా ఉంది. ఇదే దీన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు ప్రజలు ఈ యొక్క స్వచ్ఛతలో భాగస్వాములు కావాలి, రోడ్ల మీద చెత్త వేయకూడదు, అందరం కూడా అన్ని రకాలుగా మన జీవితాలలో మన ఇంట్లో అందరం కూడా స్వచ్ఛత పాటించాలి, ఒక స్వచ్ఛ భారత నిర్మాణం చేయాలి అనేటువంటి మహత్తరమైనటువంటి పవిత్ర లక్ష్యంతో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం 10 సంవత్సరాలుగా విజయవంతమైంది. ఈరోజు 10వ సంవత్సరం పూర్తవుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇదే స్ఫూర్తితో ప్రజలందరూ కూడా మరింతగా బాధ్యత తీసుకొని మన మన తరగతి గది కావచ్చు, మనం పనిచేసేటువంటి కార్యాలయం కావచ్చు, మనం ఉండేటువంటి ఇల్లు కావచ్చు, మన ఇంటి పరిసర ప్రాంతం కావచ్చు, మనం ఉండేటువంటి నగరం కావచ్చు, అన్నీ కూడా మనం స్వచ్ఛత విషయంలో జాగ్రత్త తీసుకొని ఒక భవ్యమైనటువంటి ఒక స్వచ్ఛ భారత నిర్మాణం కోసం అందరం కూడా మనం ముందుకొచ్చి పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని సందర్భంగా కోరుతాం. ఆ యొక్క ప్రజలే భాగస్వాములు అవుతారు. ఎవరు కూడా రోడ్ల మీద చెత్త వేయరు, అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ దురదృష్టం మన దేశంలో ప్రజల భాగస్వామ్యం తక్కువగా ఉంది. ఇదే దీన్ని గుర్తించి నరేంద్ర మోడీ గారు ప్రజలు ఈ యొక్క స్వచ్ఛతలో భాగస్వాములు కావాలి, రోడ్ల మీద చెత్త వేయకూడదు. అందరం కూడా అన్ని రకాలుగా మన జీవితాలలో, మన ఇంట్లో అందరం కూడా స్వచ్ఛత పాటించాలి. ఒక స్వచ్ఛ భారత నిర్మాణం చేయాలి అనేటువంటి మహత్తరమైనటువంటి పవిత్ర లక్ష్యంతో ప్రారంభించినటువంటి ఈ కార్యక్రమం 10 సంవత్సరాలుగా విజయవంతమైంది. ఈరోజు 10వ సంవత్సరం పూర్తవుతుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇదే స్ఫూర్తితో ప్రజలందరూ కూడా మరింతగా బాధ్యత తీసుకొని మన మన తరగతి గది కావచ్చు, మనం పనిచేసేటువంటి కార్యాలయం కావచ్చు, మనం ఉండేటువంటి ఇల్లు కావచ్చు, మన ఇంటి పరిసర ప్రాంతం కావచ్చు, మనం ఉండేటువంటి నగరం కావచ్చు, అన్నీ కూడా మనం స్వచ్ఛత విషయంలో జాగ్రత్త తీసుకొని ఒక భవ్యమైనటువంటి ఒక స్వచ్ఛ భారత నిర్మాణం కోసం అందరం కూడా మనం ముందుకొచ్చి పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఈ సందర్భంగా కోరుతాం.